సార్ చెప్పండి, ఇక్కడ పల్లె పల్లె తిరుగుతున్నారు ఉప్పల రాము గారు. పెడనకి సంబంధించి ఈరోజు జరిగిన అభివృద్ధి ఎలా ఉంది? ముఖ్యంగా ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది పెడన నియోజకవర్గం?
పెడన నియోజకవర్గంలో ఉప్పాల రాము గారు భారీ మెజార్టీతో గెలిపిస్తాం. వాళ్ళ నాన్నగారి టైం నుంచి కూడా కష్టపడి పనిచేసేవాళ్ళు. అలాగే పోయిన పద్నాలుగులో కైకలూరు నియోజకవర్గం ఇచ్చారు. అక్కడ కూడా పోటీ చేసి కష్టకాలంలో, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పోటీ చేసి అక్కడ ఓడిపోయి వచ్చారు. అందుకని ఆ సానుభూతి కూడా ఉంది. భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
అంటే పెడనకి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఆ, బలంగా ఉందంటూ కొంతమంది అంటున్నారు. ఏం
ఏం ఏం చేశారని బలంగా ఉంది చెప్పండి? ఒక ప్లాట్ ఇచ్చాడా? ఒక ఇల్లు ఇచ్చాడా? ఈ రోజు చూడండి, పెడన నియోజకవర్గంలో ఎక్కడ చూసినా సరే ఈ పంచాయతీ కూడూరు పంచాయతీలు మెరక మీద స్థలాలు ఇచ్చారు. అలా ఉండే ఒకసారి చూపిస్తాం మిమ్మల్ని తీసుకెళ్ళి. కూడూరులో బ్రహ్మాండమైన హౌస్ సైట్ ఇచ్చి కట్టించారు.
ఉప్పల రాము గారి గురించి ఏం చెప్తారు?
రాము గారు మంచి వ్యక్తి, అపకారం చేసే వ్యక్తి కాదు, ఉపకారం చేసే మంచి వ్యక్తి. హారిక గారు కూడా జిల్లా పరిషత్ చైర్మన్. ఆ నిధులతో ఈ రోజు వరకు కూడా ఇప్పుడు గ్రామాల్లో వాటర్ లేకపోతే మనం మేము చిన్నపాండ్రాకాని ఊళ్ళో, కుర్తివేన మండలం చిన్నపాండ్రాకాని ఊళ్ళో వెళ్తే అప్పుడప్పుడు బోరేపిచ్చి చేపించాడు పని. ఆ నిధులు ఉపయోగించి చేపిస్తున్నాడు. ఆయన భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.